ఇక్కడ ఖర్చు చేయని నిధులు ఇక్కడికి తీసుకురావాలి, ఇక్కడికి ఖర్చు చేయని ఇక్కడికి తీసుకురావాలి, ఇక్కడికి ఖర్చు చేయని ఇక్కడికి, ఇక్కడికి ఖర్చు చేయని ఇక్కడికి, ఇట్లా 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 తీసుకొచ్చి ఖచ్చితంగా ఖర్చు చేయాల్సిందే.
ఎస్,
ఇది చట్టం, ఇది ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం. ఇది ఎస్సీలకు ఇంతే, ఎస్టీలకు కూడా సేమ్.
ఇంతే బీసీ
ఎస్టీలకు కూడా ఇక్కడ ఖర్చు చేయండి ఇక్కడికి తీసుకురావాలి, ఇట్లా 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 అయింది. మరి బీసీల సంగతి ఏందంటారా? దీనికో అవ్వ అయ్యా ఇవ్వట్లేడు.
అనే వ్యక్తి.
ఈడ ఖర్చు చేయకుండా వదిలేసిన నిధులు ఇక నెక్స్ట్ సారికి దాన్ని లెక్కకే లేదన్నట్టుగా. ఎందుకు లేదు మరి? ఎస్సీ ఎస్టీలకు అట్లా ఉంది, మనకెందుకు లేదన్నా అంటే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగ పరంగా రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఎమ్మెల్యేలు వాడు అసెంబ్లీలో కూర్చుంటున్నారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేల మద్దతు కావాలి కదా ప్రభుత్వానికి, కాబట్టి వాళ్ళకి నిధులు. మరి మన బీసీల మద్దతు ఎవరికి ఎక్కడికి వచ్చింది? ఎమ్మెల్యేలే లేడు కాడ, అందుకోసం నిధులు లేవు నీకు. అందుకోసమే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు కూడా సప్లాన్ కావాలి.